భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలంగాణ ఉద్యమకారులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేసిన ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు. పాల్గొన్న ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, టీబీజీకేఎస్ ఇల్లందు బ్రాంచ్ కార్యదర్శి జాఫర్ హుస్సేన్. సుభాష్ నగర్ గవర్నమెంట్ పాఠశాలలో పిల్లలకు బుక్స్ పంపిణీ చేసి అనంతరం మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా దగ్గర నుంచి మొదలుపెట్టి.
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం!
జై దిండిగల!
సార్.
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దిండిగల రాజేంద్ర గారి నాయకత్వం, దిండిగల రాజేంద్ర గారి నాయకత్వం! జై తెలంగాణ!
Long live, long live! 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 జై తెలంగాణ!
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన జననేత, ఉద్యమ నేత, మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ అయిన మా మిత్రుడు దిండిగల రాజేందర్ అన్నకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన ఇది ఇల్లందు గడ్డ, ఇది పురుడి గడ్డ, ఇది ఉద్యమాల గడ్డ. ఇక్కడ మరి ఆ గడ్డ మీద పుట్టిన మన రాజేందర్ అన్నకు నిజంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించిన ఆయన పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి పరిచయాలు చేసే ఎన్నో జ్ఞాపకాలు మిగిలే గుర్తులు ఎన్నో, ఈ చిన్న జీవితంలో ఎన్నో పరిచయాలు ఉన్న కలకాలం ఉండే తీయని స్నేహం మనది. మా అందరి వెనుముండి ఉండి నడిపిస్తూ, ధైర్యం ఇస్తూ, మీరు ఆనందం మరియు వినోదంతో, భక్తి శ్రద్ధలతో ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కేసీఆర్ గారి పిలుపు మేరకు, కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడూ తెలంగాణ రాష్ట్ర సాధనకై తప్పించినటువంటి వ్యక్తి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గులాబీ జెండాని గుండె కద్దుకొని ఎప్పుడు జేబులో పెట్టుకొని తిరిగేటటువంటి వ్యక్తి శ్రీ దిండిగల రాజేందర్ గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్. మరి వారి పుట్టినరోజు సందర్భంగా నేడు ఇల్లెందు నియోజకవర్గంలోని అందరు నాయకులు మరి తెలంగాణ తల్లి విగ్రహం దగ్గరికి వచ్చేసి మరి చాలా అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. భగవంతుడు ఇవాళ గురు పౌర్ణమి కూడాను, భగవంతుడు ఎప్పుడు ఆయురారోగ్యాలతో వారిని ఎప్పుడు ఎల్లప్పుడూ నిండు నూరేళ్లు ఉంచాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ దిండిగల రాజేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.